మా తదుపరి కర్తవ్యమేమిటి బ్రహ్మర్షి అని వినయంగా తన చెంత దోసిలి ఒగ్గి నిలుచున్న రామలక్ష్మణులను కడు మురిపెముగా చూస్తున్నారు మహర్షి. ఇంతలో కొందరు ఆశ్రమవాసులు అచటికి వచ్చి జనకుడు యాగం చేస్తున్నాడట. మనకు ఆహ్వానం వచ్చింది. రామలక్ష్మణులారా, మీరు కూడా మాతో మిథిలకు వచ్చినట్లయిచో అక్కడ మీరు ఒక ధనస్సు చూడవచ్చు అని అన్నారు. ఆ ధనస్సును మిథిలాధిపతి అయిన దేవరాతుడు తన యజ్ఞ ఫలముగా దేవతల వద్ద నుండి పొందాడు. అది చాలా గొప్ప ధనస్సు. దాని మధ్య భాగము చాలా దృఢమైనది. అది మిథిలేశుల రాజమందిరంలో ప్రస్తుతం పూజలందుకుంటున్నది అని మహర్షి పలికి తాను ప్రయాణమైనాడు. సోదరులిరువురు, తాపసులు, వారి శకటములు అన్నీ విశ్వామిత్ర మహర్షిని అనుసరించి వెడుతూ ఉన్నవి. సాయంకాలమయ్యే వరకు ఆ విధంగా ప్రయాణం చేసి అత్యంత మనోహరమైన ఒక నది ఒడ్డుకు చేరారు. ఆ ప్రాంత సౌందర్యాన్ని చూసి రామచంద్రుడు మునిచంద్రుణ్ణి ప్రశ్నించాడు. స్వామీ, ఈ ప్రదేశము కడు రమణీయముగా ఉన్నది. కారణమేమి? ఈ నది పేరు శోణనది. ఇది మగధ దేశంలో పుట్టినది. పూర్వము బ్రహ్మదేవునకు కుశుడు అనే ఒక కుమారుడుండేవాడు. ఆ కుశునకు నలుగురు పుత్రులు. వారిలో కుశాంబుడు కౌశాంబీ నగరమును, కుశనాభుడు మహోదయపురమును, అధూర్తరజసుడు ధర్మారణ్యము అనే పట్టణాన్ని, వసురాజు గిరివ్రజపురాన్ని నిర్మించుకుని ధర్మం తప్పకుండా పరిపాలిస్తున్నారు. వారిలోని వసురాజుకు చెందిన భూమి ఇది. ఈ శోణా నదీ తీరం ఆయన ఏలుబడిలోనిదే. వారిలో కుశనాభుడు ఘృతాచి అనే అప్సర స్త్రీని వివాహం చేసుకుని నూరుగురు అందమైన కన్యలకు తండ్రి అయినాడు. ఆ కన్యలు నూరుగురు అపురూప సౌందర్యరాశులు. దర్శనమాత్రం చేత మోహ వివశులను గావింపగలరు. ఒకరోజు ఒక ఉద్యానవనంలో విహరిస్తుంటే వారిని చూసి మోహించిన వాయుదేవుడు తన కోరికను వెల్లడించి పెళ్లి చేసుకుంటాను మిమ్మలను అని కోరిక వ్యక్తపరుస్తాడు. అందుకు వారు తండ్రి అనుమతి లేని కారణం చేత తిరస్కరించారు. అప్పుడు వాయుదేవుడు కోపంతో వారిని కురూపిణులుగా మారుస్తాడు. వారికి తిరిగి శాపమివ్వగల శక్తి ఉండి కూడా వాయువును ఏమీ చేయక తండ్రి వద్దకు వెళ్ళి తమకు పట్టిన దుస్థితి వివరించి కంటనీరు పెట్టుకుంటారు. అప్పుడు తండ్రి అయిన కుశనాభుడు వారికి యవ్వనము అశాశ్వతము, విలువలు శాశ్వతము అని బోధించి ఊరడిస్తాడు.
క్షమయ జనుల కాభరణము, క్షమయ కీర్తి, క్షమయ ధర్మంబు, క్షమయ సజ్జన గుణంబు, క్షమయ యజ్ఞంబు, క్షమయ మోక్షంబు, క్షమయ సకల దానంబు, క్షమయందే జగము నిలుచు.